సుందరకాండము నలభై ఒకటవ సర్గము. సీతాదేవి కడ సెలవు తీసుకుని వెళ్ళబోవుచున్న హనుమంతుని ఎడ పూజ్యభావముతో కృతజ్ఞతాపూర్వకముగా సీతాదేవి ఆయనను కొనియాడెను. పిమ్మట ఆ వానరోత్తముడు ఆ ప్రదేశము నుండి కొంత ముందుకు నడిచి ఇట్లాలోచింపసాగాను. సీతాదేవిని దర్శించుట అను ఒక కార్యము ముగిసినది. ఇంకనూ చేయవలసిన కార్యము కొంచెము మిగిలియున్నది. సామదాన భేద దండములనడు చతురుపాయములలో మొదటి మూడింటిని ప్రక్కన పెట్టి ప్రస్తుతము నాల్గవది యగు దండోపాయమును మాత్రమే ఆశ్రయించుట యుక్తమని తోచుచున్నది. ఏలనన రాక్షసుల కడ సామోపాయము పనిచేయదు, ధనమదాంధుల ఎడ దానము నిష్ప్రయోజనము, బలగర్వితుల విషయమున భేదోపాయమునకు తావులేదు. ఇక నా పరాక్రమమునకు పనిచెప్పుటయే సమంజసము. ఇప్పుడు నాకు రాక్షసులతో తీవ్రమైన యుద్ధము సులభముగా సంభవించినట్లు చూడవలెను.